కోటి సూర్య సమప్రభ
సదాయ పదాయ పరోరచసే సావదో మా ప్రాప
లక్ష్మీ ప్రచోదయాత్. ఓం విశ్వేత్తాతే సవనే శరభాయ ఋషిబంధవే ఉభయ సహజం పురస్తా యజ్ఞోపవీతం బలమస్తు తేజః సత్యానందచిదాత్మనే సర్వాంతరాత్మనే నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రకలారాధనైస్వర్చితమస్తు. శాస్త్రం చెబుతోంది. గోభూ నదీభిశ్చ విరాజితే సమభూమధ్యరేఖాయా పూర్వదిగ్భాగే భూప్రవిష్ట షోడశపరిమితస్య కలియుగే ప్రథమపాదే యుధిష్ఠిర విక్రమార్కశాలివాహన విజయాభినందన నాగార్జునాశికేషు వారికి ఆ దక్షిణును సమర్పియతాం. అథా లోకాచార క్రమేణ మంగళాష్టకాని పఠేత్. తదేవాగ్నే సావధాన
అగ్నే సావధాన లక్ష్మీనారాయణ
దర్శించి నమస్కరించండి. గోవిందా ధారయతాం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ శాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదరోర్మేధ రాసతి వా ఏషా హూయతే కృతస్య వా ఏనమేషాధార మస్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠిత ఆజ్యేన జగోచ తేజో వా ఆజ్యం తేజో వసో. గోవింద మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే జీవజరదాం జదో క్షీరోదమధనాయాసే ఫలరూపే మదద్విజః. నమశ్చంద్ర సహోదర్యై నమస్తే మృతయోనయే సముద్రతనయే మాదరలక్ష్మీం స్త్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరీ. గోవింద శ్రియకాంతాయ కళ్యాణ నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే గోవింద.
తూష్ణీం చతుర్ధం. గోవిందా. గోవిందా. హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరీ కర్తమాంకిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే.
కోటి సూర్య సమప్రభ
సదాయ పదాయ పరోరచసే సావదో మా ప్రాప.
లక్ష్మీ ప్రచోదయాత్. ఓం విశ్వేత్తాతే సవనే శరభాయ ఋషిబంధవే ఉభయ సహజం పురస్తా యజ్ఞోపవీతం బలమస్తు తేజః సత్యానందచిదాత్మనే సర్వాంతరాత్మనే నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రకలారాధనైస్వర్చితమస్తు. శాస్త్రం చెబుతోంది. గోభూ నదీభిశ్చ విరాజితే సమభూమధ్యరేఖాయా పూర్వదిగ్భాగే భూప్రవిష్టషోడశపరిమితస్య కలియుగే ప్రథమపాదే యుధిష్ఠిర విక్రమార్కశాలివాహన విజయాభినందన నాగార్జునాశికేషు వారికి ఆ దక్షిణును సమర్పియతాం. అథ లోకాచారక్రమేణ మంగళాష్టకాని పఠేత్. తదేవ అగ్నే సావధాన
అగ్నే సావధాన లక్ష్మీనారాయణ
దర్శించి నమస్కరించండి. గోవిందా ధారయతాం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ శాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచ.
నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదరోర్మేధ రాసతి వా ఏషా హూయతే కృతస్య వా ఏనమేషాధార మస్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠిత ఆజ్యేన జగోచ తేజో వా ఆజ్యం తేజో వసో. గోవింద మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే జీవజరదాం సదో క్షీరోదమదనాయాసే ఫలరూపే మదద్విజః. నమశ్చంద్రసహోదర్యై నమస్తే మృతజోనయే సముద్రతనయే మాదరలక్ష్మీం స్త్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరీ. గోవింద శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే. గోవింద. తూష్ణీం చతుర్ధం. గోవింద. గోవింద. హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరీ కర్తమాంకిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే.